Prema Mosama episode పది. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. మీ ఇంట్లో మాటల్లేనితనం, అరమరికలు, అడ్డుగోడలు ఎక్సెట్రా ఎక్సెట్రా లాంటి ఉన్నాయా అని చొరవ తీసుకున్నానని అపార్థం చేసుకున్న పర్లేదు అన్నాడు రిషి. అదేం కాదుగాని అలాంటిదే. ఏవో భేదాభిప్రాయాలు, అంతసంఘర్షణ, అర్థం లేని భయాలు, ఫలితంగా డ్యూటీ మీద దృష్టి కేంద్రీకరించలేకపోవడం అని అంది స్వప్ని. దీనికి పరిష్కారం వెరీ సింపుల్. ఆఫీసు గుమ్మం ఎక్కగానే ఇల్లు, మొగుడు, పిల్లలు, పనులు సమస్తము మీ బుర్రలోంచి తుడిచేయండి. పని ముఖ్యం, పని దైవం అనుకోండి. ఆఫీసు గడప దాటగానే ఇంటి గురించి, ఇంట్లో వారి గురించి మాత్రమే ఆలోచించండి. దాని ప్రభావం దీని మీద పడదు, దీని ఎఫెక్ట్ దానిమీద పడదు. అప్పుడు రెండు చోట్ల హ్యాపీ అని అన్నాడు రిషి. అది మీరు చెప్పినంత సులభం కాదు అంది స్వప్ని. సాధనమున పనులు సమకూరు ధరలోన అని చిన్నప్పుడు నేను చదివిన పద్యం మీకేమైనా ఉపయోగపడుతుందేమో ఆలోచించండి అన్నాడు రిషి. ఎడారిలో పన్నీటి జల్లుల ఉన్నాయి మీ మాటలు. Thank you very much అని పైకి లేస్తూ అంది స్వప్ని. ఇంతకీ మీ పేరేంటి అని అడిగాడు. నా పేరు స్వప్నిక అని చెప్పింది. స్వప్నిక గారు, స్వప్నం అబద్ధం, జీవిత సత్యం అన్నాడు. ఇక ఆ తర్వాత తన టీం మెంబర్స్తో సమావేశమైంది స్వప్ని. మరింత శ్రద్ధగా పట్టుదలతో చేయాలంది. శని ఆదివారాల్లో సైతం పనిచేయాల్సిందేనంది. టైంకి డెలివరీ ఇవ్వకపోతే పింక్ స్లిప్స్కి సిద్ధపడాల్సి వస్తుందని హెచ్చరించింది. ఆకలి వేయలేదు. లంచ్ స్కిప్ అయింది. రాత్రి ఉదయం తొమ్మిది గంటలు దాకా ప్రాజెక్టు వరకు తప్ప మరేది మెదడులోకి ప్రవేశించనివ్వలేదు స్వప్ని. అమెరికాలోని క్లయింట్తో మాట్లాడింది. వారి అభిప్రాయాలు, సూచనలు స్వీకరించింది. కొన్నిటికి వివరణ ఇచ్చింది. ఇకపై స్పీడప్ అవుతుందని చెప్పేసరికి వారితో సంతోషించారు. దాంతో తృప్తిగా ఫీల్ అవుతూ కంపెనీలోంచి బయటపడుతూ వాచి వంక చూసింది. ఉదయం పదిన్నర అయింది. కడుపులో పేగులు ఆవురావురుమంటున్నాయి. ఏమైనా తిందామా అని తటపటాయించి అనురాగ్ వెయిట్ చేస్తుంటాడనిపించి ఆ ప్రయత్నం విరమించింది. రెండుసార్లు బెల్ మోగిస్తే గాని తలుపు తీయలేదు అనురాగ్. అప్పుడే నిద్రపోయావా అంది స్వప్ని. కాని దానికి జవాబు ఇవ్వకుండా వెళ్ళి పడుకున్నాడు. స్వప్న స్నానం చేసి వచ్చింది. చప్పుడు చేయకుండా డైనింగ్ టేబుల్ మీది ప్లేట్లు గ్లాసు తీసుకుంది. డిషెస్ ఏమీ కనిపించలేదు. కిచెన్లో ఉంచేశాడేమోననుకుని వెళ్ళి చూసింది.
కాని అన్ని ఖాళీ. వండిన దాఖలాలేవీ లేవు. దాంతో సర్రున కోపం, ఉక్రోషం దూసుకొచ్చాయి. విసవిసా గదిలోకి వెళ్లి అనురాగ్ తప్పుకున్న దుప్పటి లాగేసింది. దాంతో ఏయ్, ఏంటిది అని అన్నాడు అనురాగ్. వంట చేయకుండా దున్నపోతుల నిద్రపోతున్నావా అని అంది. ఇవాళ వంట డ్యూటీ నీది కదా, నువ్వే చేసుకో అన్నాడు. నేను చేసి పెడితే నువ్వు తేరగా మెక్కుతావుగాని నాకోసం నువ్వు ఎక్స్ట్రాగా ఒక్కరోజు చేయలేవా అని అంది. నేను బయట తిన్నాను, లేటయింది కదా క్యాంటీన్లో తింటావనుకున్నాను అని అన్నాడు అనురాగ్. నాకో ఫోన్ కొట్టొచ్చుగా, నేను తిన్నానో లేదో, చచ్చానో బతికానో నీకనవసరమన్నమాట. నువ్వు ఇంత స్వార్థపరుడివి అనుకోలేదు అని ఏడ్చేసింది. దాంతో అర్ధరాత్రి అంకాలమ్మ శివాలేంటి, నువ్వు తినకుండా వస్తావని కలగన్నానా? వండాల్సిన నీ డ్యూటీని నువ్వు చేయకుండా ఎదురు నన్నంటావేమిటి అని అన్నాడు. దాంతో వేదవ డ్యూటీలు, డ్యూటీ తప్ప ఇంకేం లేదా అని అంది స్వప్ని. ఇంకేముంది మన మధ్య అన్నాడు అనురాగ్. దాంతో అగ్నికెరటం ముఖాన తాకినట్టు అదిరిపడింది స్వప్ని. నిశ్చేష్టురాలైంది. పిచ్చిగా చూసింది. తలగట్ల ముఖం దాచుకొని బోరున విలపించింది. సానుభూతిగా చూస్తుంది పోయాడు అనురాగ్. ఇక ఆ తర్వాత రోజు రోజులానే ఉదయం ఆలస్యంగా లేచారు. గుడ్ మార్నింగ్లు చెప్పుకోలేదు. యాంత్రికంగా పనులు చేసుకోసాగారు. రిషి మాటలు గుర్తొచ్చాయి స్వప్నికకి. మనం స్థిమితంగా కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది అనురాగ్ అని అంది. దాంతో ఇద్దరు ఎదురెదురుగా కూర్చున్నారు. టీవీ పెట్టలేదు. పేపర్ మడత విప్పలేదు. కాఫీ తాగుతూ అపరాధ భావనతో నలిగిపోతూ మెల్లగా అంది, రాత్రి నేనలా బరస్ట్ అయి ఉండాల్సింది కాదు. ఫులిష్గా సీన్ క్రియేట్ చేశాను. తప్పంతానాదే. I am very sorry Anurag అని అంది స్వప్నిక. దాంతో నా తప్పు ఉందిలే, నీ గురించి ఎంక్వైరీ చేసి ఉండాల్సింది. లేట్ అవుతుందంటే బయటి నుంచి ఫుడ్ ప్యాకెట్ తేయవాల్సింది. ఎంత ఆకలి మీద ఉన్నావో పాపం. మినిమం కన్సర్న్ చూపించలేకపోయాను, I am sorry అన్నాడు అనురాగ్. అవును, లంచ్ చేయలేదు. ఆకలి మీదున్ననేమో వెర్రి కోపం వచ్చేసింది. కళ్ళు మూసుకుని నీ మీద పడ్డాను. సారీ అంది Swapni. I am really sorry. Lunch ఎందుకు స్కిప్ అయ్యావు అని అడిగాడు. ప్రాజెక్టు వర్క్ స్లో అయిందని తిట్టిపోతారు అని బొంగమూతి పెట్టుకుని చెప్పింది స్వప్ని. మన డైరెక్టర్లు మరి దారుణంలే. తక్కువ మందితో ఎక్కువ పని చేయించాలని చూస్తారు. ఈ మధ్య ఆర్డర్స్ లేవని చెప్పి ఇరవై మందిని తీసేశారు. ఆర్డర్లు రాక కాదు, ఆ లోడ్ అంతా మిగతా వాళ్ల నెత్తికెత్తుదామని అని అన్నాడు అనురాగ్. దాంతో ఏ మేనేజ్మెంట్ అయినా అంతేలే అంది స్వప్ని. మిగతా కంపెనీలో ఇంత వర్క్ లోడ్ లేదు. మా ఫ్రెండ్స్ కొందరికి ఐదారు గంటల పని కూడా ఉండట్లేదుట.
మంచి ప్యాకేజ్ ఆఫర్ వస్తే జంప్ చేయడం బెటర్. వీళ్ళేమో డాలర్లు మూటగట్టుకుంటూ మనకి రూపాయలు కాదు, పైసలు బిచ్చమేస్తున్నారు అని అన్నాడు అనురాగ్. కంపెనీ సంగతి పక్కన పెట్టు. రాత్రి జరిగిన ఘటనలాంటివి రిపీట్ కాకుండా జాగ్రత్త పడదాం. ఇంకెప్పుడు అలా బిహేవ్ చేయనని ప్రామిస్ చేస్తున్నాను అంది స్వప్ని. దాంతో ఐటూ ఇదంతా కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల వచ్చింది తప్ప మరేం కాదు అన్నాడు అనురాగ్. అయితే ఇదంతా మరిచిపోయినట్టే కదా? రాత్రే మర్చిపోయాను. చిన్న చిన్న తప్పులు లోపాలు ఉంటే సర్దుకుపోదాం. చిన్న విషయాన్ని పెద్ద ఇష్యూ చేసి రాద్ధాంతం చేసుకోవద్దు అన్నాడు అనురాగ్. దాంతో ఉలిక్కిపడింది స్వప్ని. ఎడ్జస్ట్మెంట్, సర్దుకుపోవడం ఇక్కడ తనకి తప్పదా అని ఆలోచిస్తూ ఉంది. ఏంటి అలా అయిపోయావు? నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అన్నాడు. ఆహా, ఈ సర్దుబాట్లు సరిపెట్టుకోడాలు పెళ్లిలోనే ఉంటాయనుకున్నాను అని అంది స్వప్ని. ఇద్దరు కలిసి ఉంటున్నప్పుడు అభిప్రాయాల్లో, అలవాట్లల్లో, అభిరుచుల్లో తేడాలు సహజం. సర్దుకుపోక తప్పదు. అవే పట్టుకువేలాడితే బీటలు ఏర్పడతాయి తప్ప పాలు నీళ్లల కలిసి పోలేరు అన్నాడు. కొత్త సంగతులు అర్థమవుతుంటే జీవించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండిపోయింది స్వప్నిక. ఇంకా అలా మూడిగా ఉన్నావేంటి, వాన వెలసిందిగా అన్నాడు. వాన ఎప్పుడు కురిసింది అని తలతిప్పి బయటకు చూస్తూ అడిగింది. దాంతో ఇంకా కురవలేదు, ఇప్పుడు కురుస్తుంది ముద్దుల వాన అంటూ ఆమెని సమీపించి ఆమె మోముని చేతుల్లోకి తీసుకొని ముద్దులతో ముంచెత్తాడు. ఇక ఆదివారం రోజు స్వప్నిక, అనురాగ్ చిరు ల్యాప్టాప్ ఒళ్ళో పెట్టుకుని దానిలో లీనమైపోయారు. వారి మధ్య దూరం మూడు అడుగులే. కాని విభిన్న లోకాల్లో ఉన్నారు. అనురాగ్ ఆర్కుట్, ఫేస్బుక్లలో విహరిస్తున్నాడు. దేశ విదేశాల్లో ఉన్న మిత్రులతో చాట్ చేస్తున్నాడు. స్వప్నిక కొన్నాళ్ల గ్యాప్ తర్వాత తన బ్లాగులో వివాహం కన్నా సహజీవనం ఎన్ని విధాల మేలైనదో ఏకరువు పెడుతుంది. స్త్రీకి సంపూర్ణ స్వేచ్ఛ, ప్రత్యేక ఆస్తిత్వం సహజీవనం వల్లే లభిస్తాయని డంకా బజాయించి చెబుతోంది. స్త్రీ పురుష సమానత్వానికి, స్వేచ్ఛపూర్వక సంబంధానికి సహజీవనం ఒకటే మార్గమని నొక్కి వక్కాణిస్తుంది. అప్పుడే పక్కింటి ఆవిడ ఉల్లిపాయల కోసం వచ్చి తీసుకొని వెళ్తూ ఆగి కూర గుమగుమలేమి లేవేంటి అని అంది ముక్కు ఎగరేస్తూ. దాంతో బిర్యానీ ఆర్డర్ ఇచ్చాం, వచ్చేస్తుంటుంది అంది స్వప్నిక. ఇక ఆవిడ వెళ్ళాక ఆడవాళ్లని గూఢచార్లుగా నియమిస్తే ఎక్కడెక్కడున్నా టెర్రరిస్ట్ని పట్టేద్దురు అన్నాడు అనురాగ్. వారి దృష్టి పక్కింటి వాళ్ల మించి తమ స్థితిగతుల మీదకి మళ్లిస్తే స్త్రీ స్థానం గొప్పగా మారిపోయేది అంది స్వప్ని. అప్పుడు లేచింది మహిళా లోకం అనిగాక పరిగెత్తింది మహిళా లోకం అని పాడుతారు అన్నాడు అనురాగ్.
దాంతో అలాగే చూస్తూ ఉండు. ప్రమీల రాజ్యం వచ్చిన వస్తుంది అంది స్వప్ని. దాంతో రానీయి అన్నట్టు రేపు మా అన్నయ్య వదిన వస్తున్నారు స్వప్ని అన్నాడు. ఆ మాట విని చుట్టుకున్న లేచి కూర్చుందామే. రేపేనా అని అడుగుతూ, అవును చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. మా వదిన దేవాంతకురాలు అని అన్నాడు. మరి మన రిలేషన్ గురించి తెలుసా అని అంది స్వప్ని. దాంతో లవ్ మ్యారేజ్ చేసుకున్నానని చెప్పాను అని కించిత్తు గిల్టీగా ఫీల్ అవుతూ అన్నాడు. ఆ మాట విని షాక్కి గురైంది స్వప్నిక. ఇంతింత కళ్లతో చూసింది. వాళ్ళు అపార్థం చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని అన్నాడు. దాంతో నీ పద్ధతి నాకు నచ్చలేదు అంది స్వప్ని. నీకు నచ్చాల్సిన పనేముంది అని ఎదురుదాడికి దిగాడు. అయోమయంగా చూసింది స్వప్ని. ఇది నా ప్రాబ్లం. మా వాళ్లకి నేనేం చెప్పుకుంటానో, ఎలా కన్విన్స్ చేసుకుంటానో నీకు అనవసరం. వాళ్ల నుంచి మనకి ఎలాంటి సమస్య రాకుండా చూసుకోవటమే నాకు ముఖ్యం అని అన్నాడు. దాంతో ఆమె ముఖం తిప్పేసింది. అటువంటి అప్పుడు నాకు చెప్పడం ఎందుకు అని అంది స్వప్ని. నీ కోపరేషన్ కోసం. మా అన్నయ్య వదినల ముందు మనం ఎంతో హ్యాపీగా ఉన్నట్లు ప్రవర్తించాలి అన్నాడు. హ్యాపీగానే ఉన్నాం కదా. అఫ్కోర్స్ అయినా వాళ్లు ఉన్న రెండు రోజులు రోల్డ్ గోల్డ్ మంగళసూత్రాలు మెడలో వేసుకుంటే బాగుంటుంది. నీ స్థానం గురించే, నీ విలువ పెరగాలనే అని అన్నాడు. దాంతో ఆమె భారంగా నిట్టూరుస్తూ చూస్తుంది. సారీ, తాళిని ఎగతాళి చేసే నేను, నా అంతట నేను, నా మెడకి తగ్గించుకోను అంది స్వప్ని. పోనీ నేను వేస్తాను అన్నాడు. దాంతో సారీ, నీకు నమ్మకం సడలుతుండవచ్చు. కానీ సహజీవనం మీద నా విశ్వాసం రోజురోజుకి పెరుగుతుంది. ఇదే సరైన విధానం అంటూ నా బ్లాగులో కూడా రాశాను అని అంది స్వప్ని. నువ్వు ఎన్నైనా రాసుకో, కాని ఈ రెండు రోజులు నేను చెప్పినట్టు చేయవా ప్లీజ్ అని అన్నాడు. ఇంకేమైనా అడుగు, అది తప్ప అంది స్వప్ని. సరే, ఏం చేస్తాం, కులాంతర వివాహమని ఎలాగో చెప్పాను గనుక మీ కులంలో తాళి ఆచారం లేదని ఇంకో అబద్ధం ఆడేస్తాను అని అన్నాడు అనురాగ్. నీ ప్రాబ్లం, నీ ఇష్టం అంది. అలాగే ఈ రెండు రోజులు నేను ఇంటి పని చేయను. వాళ్ళు ఏదేదో అనుకుంటారు. తర్వాత నాలుగు రోజులు అన్ని పనులు నేనే చేస్తాను అన్నాడు. దాంతో డిగ్నిటీ ఆఫ్ లేబర్, మన పని మనం చేసుకోవడంలో తప్పేముంది? ఇది ఆడపని, అది మగ పని అని విభజించడం అనాగరికం. అమెరికాలో ఉంటున్న ఇండియన్ కపుల్స్ కూడా ఇంటి పని పంచుకుంటున్నారు తెలుసా? అదే నువ్వు చేస్తున్నావు. ఇందులో ఎవరైనా ఏమైనా అనుకోవడానికి, చిన్న చూపు చూడ్డానికి ఆస్కారమేముంది అని అంది స్వప్ని. అక్కడి కల్చర్ అది. అక్కడ అలా చేయకపోతేనే తప్పు. అది ఇంకా మనకి వంట బట్టలేదు. ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్న వంటింటి బాధ్యత అంతా స్త్రీదే అని అన్నాడు. అలాంటిది ఉండకూడదనేగా మనం కొత్త బాట తొక్కింది, కొత్త జీవన విధానం అవలంబించింది అంది స్వప్ని.
నిజమే, కాని వాళ్లు ఉన్నప్పుడు సాంప్రదాయబద్ధంగానే ఉందాం. వాళ్లు వెళ్ళిపోయాక మన ఇష్టం అన్నాడు అనురాగ్. ఆ నటన ఎందుకంటాను? ఆడ మగ సమానమా కాదా అని సూటిగా ప్రశ్నించింది స్వప్నిక. సమానమే, కాదంటే మగాడు కాస్త ఎక్కువ సమానం అన్నాడు అనురాగ్. మరి ఆ తిరకాసేమిటి అంది. దాంతో గబుక్కున ఆమె గడ్డం పట్టేసుకున్నాడు అనురాగ్. ప్లీజ్ స్వప్ని, నువ్వు చాలా మంచిదానివి, గొప్పదానివి, సమర్థురాలివి, సవ్యసాచివి, కొత్త జీవన విధానం సృష్టికర్తవి, ఇంకా చాలా చాలావి. ఈ ఒక్కసారికి నా మాట మన్నించు, నా పరువు దక్కించు అని అడిగాడు. దాంతో ఆమె బింకం సడలింది. ఒకసారి తలంచితే మళ్లీ మళ్లీ అడుగుతారు అని అంది. అడగను, ప్రామిస్. మీ వాళ్ళు ఎవరు వచ్చినా వంట పని అంతా నేనే చేసి వడ్డిస్తాను, సరేనా అని అన్నాడు. దాంతో ఆమె పూర్తిగా కరిగిపోయింది. మరి అనురాగ్ వాళ్ల అన్నా వదినలు వచ్చాక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.